Hi friends, welcome to R S social T V. గడిచిన రెండు రోజుల నుంచి రిషికొండ వైపే న్యూస్ ఛానల్స్, తెలుగుదేశం నాయకులు ఫోకస్ పెట్టారు. అసలు రిషికొండ రహస్య భవనాల్లో ఏముందో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. విదేశాల నుంచి దిగుమతి చేసిన మార్బుల్స్, టైల్స్ తో నిర్మించిన గదులు, దాదాపు ఐదు వందల చదరపు అడుగులు గల విస్తీర్ణంలో గల బాత్రూంలు, భవనం లోపల విశాలవంతమైన నడకదారులు, ఖరీదైన షాండియర్లు, నాలుగు వందల మంది ఒకేసారి సమావేశమయ్యేలా మీటింగ్ రూమ్స్, భవనాల బయట ఎటు చూసినా పచ్చదనం, భవనాల లోపల ఎటు నుంచి చూసినా సముద్రం కనిపించేలా నిర్మాణం. ఈ వర్ణనంతా విశాఖ రిషికొండపై గత ప్రభుత్వం నిర్మించిన భవనాలు, అందులోని హంగులు, సదుపాయాల గురించి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారడంతో టీడీపీ భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రిషికొండపై నిర్మించిన భవనాల్లో ఏముందో మీడియాకు చూపించారు. గత మూడేళ్లుగా రిషికొండపై జరుగుతున్న నిర్మాణాలు ఎందుకు తెలియనివ్వలేదు, అసలు అందులో ఏం నిర్మించారో చెప్పలేదు, ఇంతకాలం అంతా రహస్యంగా ఉంచారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే ఈ భవనాలు అప్పటి సీఎం జగన్ నివాసం లేదా క్యాంప్ ఆఫీస్ కోసమే అని విపక్షాలు తరచూ ఆరోపణలు చేస్తున్నాయి. రిషికొండ రెండు తెలుగు రాష్ట్రాల్లో నిత్యం వార్తల్లో ఉండేది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటుతో ఈ భవనాలు ఏమవుతాయి? అసలు రిషికొండపై నిర్మించిన భవనాలను రహస్యంగా ఉంచడంపై వైసీపీ ఏం చెప్తుంది? ఈ భవనాలను సీఎం క్యాంప్ ఆఫీసుగానో నివాసంగానో మార్చే అవకాశం ఉందా? ఇప్పుడు చూద్దాం. రిషికొండ భవనాలు ఎలా ఉన్నాయి, గత మూడేళ్లుగా రిషికొండలో ఏం జరుగుతుంది, అక్కడ ఏం నిర్మిస్తున్నారు అనే ప్రశ్నలకు ఇప్పుడు సమాధానం దొరికింది. ప్రభుత్వం మారడానికి ముందు ఈ భవనాల లోపలికి ఎవరికీ అనుమతి లేదు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ కార్యదర్శి లోకేష్, వామపక్ష నాయకులు ఇలా ఎందరు వచ్చినా ఇక్కడికి నో ఎంట్రీ. దీంతో రిషికొండపై మూడేళ్లుగా నిర్మిస్తున్న భవనాల్లో ఏముందా అనే ఆసక్తి అందరిలోనూ పెరిగిపోయింది. మొత్తం తొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది ఎకరాల్లో కళింగ, వేంగి, జగపతి బ్లాకులుగా రిషికొండపై భవనాల నిర్మాణం జరిగింది. నిజానికి ఇవి కొత్తగా నిర్మించిన భవనాలు కావు. గతంలో టూరిజం డిపార్ట్మెంట్ నిర్వహించే రిసార్ట్లోనే నాలుగు వందల యాభై రెండు కోట్లతో ఆధునీకరణ చేయటం ప్రారంభించారు. మొదలైన తర్వాత అక్కడేం జరుగుతుందో అంతా రహస్యంగా ఉంచారు. అవసరమైతే సీఎం క్యాంప్ కార్యాలయంగా లేదంటే టూరిజం విభాగం వారు వాడుకునే విధంగా నిర్మించామని మాజీ మంత్రులు ఆర్కే రోజా, అమర్నాథ్ ఎన్నికల ముందు చెప్పారు. ఇంతకాలం రహస్యంగా ఉంచిన ఈ భవనాలు నిర్మాణం ఎలా ఉందో, వాటిలో ఏమున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కళింగ బ్లాక్లో నాలుగు వందల మందికి తగిన విధంగా అత్యాధునిక సౌకర్యాలతో మీటింగ్ రూమ్, అలాగే వంద మంది వరకు సరిపడే మరో నాలుగు సమావేశ మందిరాలు, ఇంకా జగపతి, వేంగి బ్లాకుల్లో అత్యంత ఆధునికంగా నిర్మించిన గదులు, చూడగానే కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా ఉన్న ఖరీదైన ఫర్నిచర్స్, ఖరీదైన షాండ్లియర్స్, దాదాపు ఐదు వందల చదరపు అడుగుల వైశాల్యంతో బాత్రూంలు, బాత్రూంలో బంగారపు రంగు షవర్లు, కుళాయిలు, టీవీలు, వినూత్నమైన డిజైన్లతో సీలింగ్ ఫ్యాన్లు, హాల్లో బిగ్ స్క్రీన్లు, ఖరీదైన కుర్చీలు, డిజైన్డ్ గ్లాస్ డోర్స్, ఆటోమేటిక్ కర్టన్లతో విలాసవంతమైన పడక గదులు, దారి పొడవునా కళ్ళు తిప్పుకోలేని ల్యాండ్స్కేప్. భవనాల బయట రోడ్డుపై నుంచి భవనాల వద్దకు చేరుకునే దారి పొడవునా కళ్ళు తిప్పుకోలేని ల్యాండ్ స్కేలింగ్లు. టీడీపీ వైసీపీలు ఏమంటున్నాయో ఇప్పుడు చూద్దాం. రుషికొండపై నిర్మించిన భవనాల లోపల ఏమున్నాయో ఫోటోలు, వీడియోలు బయటకు రావడంతో సోషల్ మీడియాలో వీటిని పోస్ట్ చేస్తూ టీడీపీ కామెంట్లు చేసింది. రుషికొండ మీద ఐదు వందల కోట్లతో జగన్ రెడ్డి కట్టుకున్న జల్సా ప్యాలెస్లోని ఇరవై ఆరు లక్షల బాత్ టబ్బు ఇది. అధికారంలోకి వస్తే తన భార్యకు బీచ్ సైడ్ ప్యాలెస్ గిఫ్ట్గా ఇస్తా అని చెప్పి ప్రభుత్వ సొమ్ముతో ఇలా విచ్చలవిడితనం చేశారు. దేశాధినేతలు కట్టుకునే రాజప్రసాదాలకు వాడే మెటీరియల్తో జగన్ రెడ్డి రుషికొండలో కట్టుకున్న బీచ్ వ్యూ ప్యాలెస్ ఇది. ఇంకా ఎన్నో ఘోరాలు బయటపడతాయి అని టీడీపీ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తుంది. రుషికొండ ప్యాలెస్లో వాడిన ఇటాలియన్ మార్బుల్స్ టైల్స్ చూస్తే దిమ్మ తిరుగుతుంది. ఈ ఇటాలియన్ మార్బుల్స్ కోసం ఒక్కో అడుగుకు పెట్టిన ఖర్చుతో మధ్యతరగతి ప్రజలు ఒక చిన్న అపార్ట్మెంట్ కొనుక్కొని దానిలో హాయిగా ఉండొచ్చు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంది. ఈ పోస్టులకు స్పందించిన వైసీపీ సోషల్ మీడియా వివరణ ఇచ్చింది. రుషికొండలో నిర్మించినవి ప్రైవేట్ ఆస్తులు కావు, ప్రభుత్వ భవనాలే. విశాఖపట్నానికి మా ప్రభుత్వం ఇచ్చిన ప్రజా ప్రాధాన్యత దృష్టిలో ఉంచుకొని ఈ భవనాలు నిర్మించాం. వీటిని ఎలా వినియోగించుకోవాలన్నది ఈ ప్రభుత్వం ఇష్టం. అలాంటి ప్రభుత్వ భవనాల్లోకి వెళ్ళి ఫోటోలు తీయించి వాటికి వక్రీకరణలు జోడించి బురద జల్లాలని ప్రయత్నించడం సరైంది కాదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా విశాఖపట్నం ఆర్థిక రాజధాని అని చంద్రబాబు ఊదరగొడుతూనే ఉన్నారు. విశాఖ నగరానికి ఒక ప్రధానమంత్రి, ఒక రాష్ట్రపతి వచ్చిన ముఖ్యమంత్రి, గవర్నర్ లాంటి వ్యక్తులు వారికి అత్యధిక వారికి ఆతిథ్యం ఇవ్వడానికి సరైన భవనమే లేదన్న విషయాన్ని గుర్తించండి అని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలోనూ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు గంటా శ్రీనివాసరావు ఏమన్నారో చూద్దాం. ఈ భవనాన్ని ఎలా వినియోగించుకోవాలన్న దానిపై ఇంకా ప్రభుత్వం ఒక నిర్ణయానికి రాలేదని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. సమీక్షలు నిర్వహించేందుకు అనుగుణంగా ఈ భవనాలు ఉన్నాయని ఆయన అన్నారు. అయితే వీటిని రహస్యంగా నిర్మించి వివాదం ఎందుకు చేశారో అర్థం కావడం లేదని గంటా చెప్పారు. రిషికొండపై హరిత రిసార్ట్స్ ఉండేవని, వీటి ద్వారా ఏడాదికి ఎనిమిది కోట్లకు పైగా ఆదాయం వచ్చేదని గంటా శ్రీనివాసరావు తెలిపారు. ఆ నిర్మాణాలను కూలదోసి ఋషికొండపై ఉన్న పచ్చదనాన్ని నాశనం చేసి నిబంధనలకు విరుద్ధంగా ఈ భవనాలను నిర్మించారు.
ఈ నిర్మాణాలపై కొందరు హైకోర్టుకు వెళ్లారు అని ఆయన గుర్తు చేశారు. ఈ భవనాన్ని ఎలా వినియోగించుకోవాలనే అంశంపై సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకుంటారు అని గంటా శ్రీనివాసరావు తెలిపారు. ఈ భవనాలను ఎందుకు రహస్యంగా ఉంచాలన్న దానిపై గుడివాడ అమర్నాథ్ వివరించారు. రిషికొండపై గత మూడేళ్లుగా తెలుగుదేశం పార్టీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని, అక్కడ నిర్మాణాలు సాగకుండా పర్యావరణం పేరుతో కోర్టులకు ఎక్కారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. రాష్ట్ర ఆర్థిక రాజధానిగా వెలుగొందుతున్న విశాఖ నగరానికి రాష్ట్రపతి, ప్రధానమంత్రి, గవర్నర్లు వచ్చినప్పుడు వారికి సరైన విడిది సౌకర్యం లేదని, దీనిని దృష్టిలో పెట్టుకుని సదరు భవనాలను నిర్మించామని చెప్పారు. విశాఖను పరిపాలనా రాజధానిగా చేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భావించారు. ఈసారి అధికారంలోకి వస్తే ఇక్కడ నుంచి పాలన సాగించాలన్న ఆలోచన కూడా చేశారు. రిషికొండపై నిర్మించిన భవనాలు విఐపీలు, వివిఐపీలకు కేటాయించే అవకాశం ఉండడంతో భద్రతను దృష్టిలో పెట్టుకుని ఇప్పటి వరకు ఆ భవనాలను బహిర్గతం చేయలేదు. అయితే ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఈ విషయాన్ని పట్టించుకోకుండా వాటిని బహిర్గతం చేశారు అని గుడివాడ అమర్నాథ్ అన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని పేరుతో వేల కోట్ల రూపాయలను దుర్వినియోగం చేశారని అమర్నాథ్ వ్యాఖ్యానించారు. అధికారికంగా సీఎం క్యాంప్ ఆఫీస్ సాధ్యం కాదు: ఎం యుగంధర్ రెడ్డి. ప్రభుత్వం మారగానే రిషికొండ నిర్మాణాలను టీడీపీ అందరికీ చూపించింది. ఈ పనిని గత ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీ చేయాల్సిందని రాజకీయ విశ్లేషకుడు ఎం యుగంధర్ రెడ్డి అన్నారు. భవనాల నిర్మాణం, వినియోగం విషయంలో సిఆర్జెడ్ నిబంధనలతో పాటు పర్యావరణం, అటవీ మంత్రిత్వ శాఖ నిబంధనలను పాటించాలి. రిషికొండపై నిర్మించిన భవనాలు టూరిజం శాఖకు చెందినవి. వాటిని టూరిజం శాఖ ఉపయోగించుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. అలా కాకుండా సీఎం క్యాంప్ కార్యాలయంగానో మరేదైనా ఆఫీసుకు గానో వినియోగించుకోవాలంటే కుదరదు.